idtv మన ఉనికి మన వాణి.
నమస్తే ఫ్రెండ్స్, welcome to idtv. 100 సంవత్సరాలు కాదు, ఏకంగా 1000 ఏళ్ళు అంతకు మించి కూడా నిలిచిపోయేలాగా గద్దెల అభివృద్ధికి శ్రీకారం చుట్టింది తెలంగాణ ప్రభుత్వం. సమ్మక్క సారక్కల గద్దెల అభివృద్ధి చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి నిన్న తెలిపారు. ఇటుకలతో కట్టే నిర్మాణాలు 100 ఏళ్లు మాత్రమే నిలుస్తాయి, రాతితో కట్టేవి చరిత్రకు సాక్ష్యాలుగా నిలుస్తాయి. ఇందుకు రుద్రదేవుడు కట్టించినటువంటి రామప్ప ఆలయమే నిదర్శనం అంటూ కూడా సమ్మక్క సారక్క ఆలయానికి సంబంధించినటువంటి ఈ ప్రవేశ ద్వారాల దగ్గర నుంచి కూడా ఆలయ నమూనాలన్నీ కూడా రాతితో నిర్మించాలనేసి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సమ్మక్క సారక్క ఆలయ పునర్నిర్మాణంలో భాగమయ్యే అవకాశం దక్కినందుకు చాలా సంతోషంగాను అదృష్టంగా భావిస్తున్నాను అంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఆదివాసీల సంక్షేమానికి ప్రభుత్వం ఎప్పుడూ కట్టుబడి ఉంటుందని, ఆదివాసీలు గిరిజనులు ఈ దేశానికి మూలవాసులని, వారి సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ తమ ప్రభుత్వం పథకాలను రూపకల్పన చేసింది. ఆ పథకాలు అమలయ్యేలాగా కూడా చూస్తాము. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల పథకంలో కూడా మిగతా నియోజకవర్గాల మాదిరిగా 3500 గృహాలు అదనంగా కేటాయిస్తున్నామంటూ కూడా సభాముఖంగా ఆయన ఆదివాసీ మహిళలకు కూడా భరోసాని కల్పించారు. ఆచారాలు గౌరవిస్తూనే పునర్నిర్మాణం చేపట్టాలంటూ అయ్యప్పమాల దీక్షలో ఉన్న భక్తులు ఏ విధంగా అయితే ఎంత నిష్ఠతో 41 రోజులు ఆ దీక్షను పూర్తి చేస్తారు, అదేవిధంగా ఈ ఆలయ పునర్నిర్మాణం విషయంలో కూడా ముఖ్యంగా గద్దెల చెంత ఉన్నటువంటి ఆ ప్రాంగణాన్ని పునర్నిర్మాణం చేసేందుకు కూడా అధికారులు అయ్యప్ప దీక్ష వేసుకున్నాము అన్న విధంగా కూడా పూర్తయ్యే వరకు కూడా అంతే నిష్ఠతో నిబద్ధతతో ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలంటూ కూడా ఇప్పటికే ప్రకృతికి ఎన్ని విరుద్ధాలు వచ్చినా సరే ఆ ఆలయ నిర్మాణం నిలిచిపోయేలాగా పునర్నిర్మాణం చేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఎప్పుడైనా సరే మేడారంకి వచ్చిన భక్తులకు ఆలయాన్ని చూస్తే చాలు 100 ఏళ్ల చరిత్ర గుర్తుకు రావాలి. ఆదివాసీయుల పట్ల ఎంతో నిబద్ధతతో ఉన్నాము. కుంభమేళాలకు వేలు కోట్లు ఇస్తున్నటువంటి కేంద్రం ఆదివాసీ కుంభమేళగా ప్రసిద్ధి చెందినటువంటి సమ్మక్క సారక్కల జాతరకు నిధులు ఎందుకు ఇవ్వటం లేదో సమాధానం దొరకటం లేదు. ఇప్పటికైనా సరే దేశంలోని ఇతర పుణ్యక్షేత్రాల మాదిరిగానే ఇక్కడ కూడా ఈ సమ్మక్క సారక్క జాతరకి ఏదైతే ఉందో దేశంలో రెండవ కుంభమేళాగా పరిగణించి గుర్తించి నిధులు అభివృద్ధికి సహకరించాలంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి కేంద్రాన్ని కోరుకున్నారు. గత ప్రభుత్వాలు అధికారులు చూపినటువంటి నిర్లక్ష్యం వివక్షత చూపించకుండా కూడా ఆలయం విషయంలోనూ అభివృద్ధిలోనూ చాలా నిబద్ధతతోనూ నిష్ఠతో పనిచేయాలంటూ కూడా అధికారులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఈ ఆలయం విషయానికి వచ్చేసరికి అక్కడున్నటువంటి ఆదివాసీయులు, పూజారులు, నివాసితులు, అక్కడ నివసిస్తున్నటువంటి నివాసితుల అభిప్రాయాలను కూడా సేకరించి వారి అంగీకారం కూడా తెలిపిన తర్వాతనే, అందరు అంగీకారం వచ్చాకే ఈ ఆలయ ప్రవేశ ద్వారాలను అలాగే నమూనాలను ఫైనలైజ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఈ కార్యక్రమంలో పొంగులేటి సీతక్క, సురేఖ, అడ్లూరి లక్ష్మణ్, ఎంపీలు బలరాం నాయక్, కావ్య, ఎమ్మెల్యేలు గండ్ర సత్యనారాయణ, కేఆర్ నాగరాజు, రాజేందర్ రెడ్డితో పాటు పలువురు కాంగ్రెస్ నేతలు, ఎమ్మెల్యేలు, మంత్రులు పాల్గొన్నారు.
idtv మన ఉనికి మన వాణి.